Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి BDS mop-up round results విడుదలయ్యాయి. ఆల్మోస్ట్ అందరికీ వెరీ గుడ్ న్యూస్, సీట్ వచ్చిన వాళ్ళందరికీ big congratulations my dear students. Almost అందరికీ తెలుసు ఇది. సో నా వైపు నుండి సీట్ వచ్చి upgrade అయిన వాళ్ళు ఏం చేయాలి, ఓకే, కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనే పాయింట్స్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి అనేది దాని గురించి కూడా కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది రిఫరెన్స్గా, ఓ ఇంతకన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలా అనేది అలా యూజ్ అవుతుందని చెప్తున్నా. సో లాస్ట్ వరకు చూడండి my dear students. So news వచ్చేసి ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా, ఏది BDS admissions under competent authority quota for the academic year 2025-26 college wise allotment in mop up phase counselling. Mop up phase third round అన్నా మాపప్ ఫేజ్ అన్నా ఒకటే. అంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే సీట్స్ అన్నిటినీ ఫిల్ చేయడం అనమాట. ఆల్మోస్ట్ అన్ని సీట్స్ ఫిల్ అయ్యాయి కూడా. సరే, ఇక ఇప్పుడు అన్నీ ఫిల్ అయ్యాయి అంటున్నారు కదా, ఇప్పుడు అందరు రిపోర్ట్ చేస్తే ఇక స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉండదా అంటే ఉండదు. ఒక్క సీటు కూడా ఖాళీ లేదు అంటే స్ట్రే వేకెన్సీ రౌండ్ అసలు పెట్టారు. ఒకటి లేదా రెండు లేదా మూడు మిగిలిన స్ట్రే వేకెన్సీ రౌండ్ పెడతారు. పర్టికులర్ కాలేజ్లో ఈ సీట్ ఉంది అని అలా ఉంటుంది అనమాట. ఓకే, సో దీని గురించి ఒక్కసారి చూపిస్తా. మనకి ఇలా ఇచ్చారు సేమ్, మనకు ఆల్రెడీ తెలుసు, college wise allotment list in mop up phase of counselling. Okay, Goud dental college and hospital Hyderabad, Goud college చూడండి. మ్యాక్సిమం ఫేజ్ 3, ఫేజ్ 2 ఇలా ఉంది చూడండి. ఫేజ్ 3 P3 అని అనిపించింది అంటే వీళ్ళు అలాట్మెంట్ ఆర్డర్ని మీరు ఏం చేయాలి అంటే కాలేజీకి సబ్మిట్ చేయాలి. ఓకేనా? నేను ఆల్రెడీ MBBS కౌన్సిలింగ్లో కూడా చెప్పాను సీట్ అడ్జస్ట్మెంట్ విషయంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి ఫేజ్ 2లోనే కాలేజ్ వచ్చింది, అసలు అప్గ్రేడే పెట్టుకోలేడు. అయినా ఇప్పుడు రౌండ్ 3లో ఫేజ్ 3 అని కనిపిస్తుంది డౌన్లోడ్ చేస్తే, వాళ్ళు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసి ఇవ్వాలన్నమాట. ఓకే, కాలేజ్లో అది సీట్ అడ్జస్ట్మెంట్ కోసం జరిగే ప్రాసెస్ అది. ఓకే, కౌన్సిలింగ్ అంటే అన్ని సీట్స్ ఫిల్ చేయడానికి వాళ్ళు చాలా రూల్స్ ఫాలో అవుతారు. మీకు సింపుల్గా చెప్పాలంటే మీ అలాట్మెంట్లో ఫేజ్ 3 కనిపించిందంటే అది డౌన్లోడ్ చేసి కాలేజ్ వాళ్ళకి ఇవ్వాలి, ఇది రూల్ అనమాట. సో ఇది చూసుకోండి, rank, roll number, student name, ఇది కేటగిరీ, ఓకే, మేలా ఫీమేలా, next details, admission details. Okay, so ఇలా ఇచ్చారు కాలేజ్ వైజ్గా. ఒకసారి మొత్తం చూసుకోండి అన్ని 17 పేజెస్ ఉంది ఇది, 17 పేజెస్.
ఓకే, మీకు ఒక లాస్ట్ ఒక పాయింట్ చెప్తా. Last date of reporting at allotted colleges 4 PM November 4th వరకు టైం ఇచ్చారు. నవంబర్ 4th వరకు. లేదు సార్ ఇప్పుడు నేను ఏమంటారు రిపోర్ట్ చేయను, కానీ ఎంబీబీఎస్కి ప్రిపేర్ అవుతా, లాంగ్ టర్మ్ తీసుకొని ప్రిపేర్ అవుతా అంటే మిమ్మల్ని 20 lakhs rupees తర్వాత 3 years debar చేస్తారు. మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఓకేనా? మీకు ఇక్కడ ఛాన్స్ లేదు. ఇక మీరు ముందే ఆఫ్ కోర్స్ అందరికీ ముందే తెలుసు. ఓకేనా? సో మీరు ఇప్పుడు ఛాన్స్ లేదనమాట. మీరు సేఫ్గా బయటికి రావాలంటే 20 lakhs కట్టాల్సి ఉంటుంది. ఓకేనా? నేను కట్టాను సార్, ఏం చేస్తారంటే అసలు 3 years వరకు నేను రాయనియర్ నోటీసులు వస్తాయన్నమాట. సో ఇది న్యూస్. లాస్ట్ డేట్ ఏంది? 4 PM November 4th లోపల జాయిన్ అవ్వాలి. If the candidate does not report at allotted college within the specified date for joining, that is by 4 PM on 4 November 2025, the admission will be cancelled automatically and penalty clause will be applicable with penalty amount of Rs 20 lakhs and debarment for 3 years for admissions into the course under KNRUHS to prevent seat blocking. అంటే మీరు ఈ టైం లోపల జాయిన్ అవ్వకుంటే మీకు సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఫస్ట్ ఆ సీట్ తీసుకొని పోయి స్ట్రే వేకెన్సీ రౌండ్లో ఇస్తారు. తర్వాత మీరు 20 lakhs rupees కట్టాలని నోటీసులు వస్తాయి. తర్వాత మీరు 3 years వరకు డిబార్ అనమాట, మీకు ఛాన్సే ఇవ్వరు. సో ఇది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా జాయిన్ అవ్వండి. BDS course కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక డెంటల్ మంచి సక్సెస్ఫుల్ డెంటల్ డాక్టర్, డెంటల్ క్లినిక్ని అబ్జర్వ్ చేయండి, మీకే కాన్ఫిడెన్స్ వస్తుంది BDS ఎంత బాగుంటుందో. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ వెరీ రేర్గా BDS కావాలి, నాకు స్పెషల్గా హోమియోపతి కావాలని ప్రిపేర్ అవుతారు. కానీ 90% MBBS కావాలని ప్రిపేర్ అవుతారు. MBBS వచ్చిందా ఫుల్ మీకు డ్రీమ్ నెరవేరినట్టు, రాలేదా BDS వచ్చినా చాలా బాగుంటుంది, నో డౌట్. మీరు బాగా కష్టపడితే బెస్ట్ డాక్టర్ అవుతారు. మంచిగా మీరు ఒక సపరేట్ క్లినిక్ పెట్టుకొని దర్జాగా మీరు సెటిల్ కావచ్చు లైఫ్లో. ఓకే, అది నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు రౌండ్ 3లో మొత్తం సీట్స్ ఫిల్ అయ్యాయి. స్ట్రే వేకెన్సీ రౌండ్లో 1 or 2 మాత్రమే ఉంటాయి. ఎంబీబీఎస్లో ఎలా, MBBS round 3 ఎలానో ఈ BDS round 3 కూడా అలానే అండి, సేమ్, నో డౌట్, ఏం చేంజ్ లేదు. ఓకే, సో ఇప్పుడు ఇందులో మనకు ఎలా ఉంటుంది స్టూడెంట్స్ అంటే సీట్ not allotted. కొద్దిమందికి BDS కూడా రాదు. ఇప్పుడు సార్ BDS రాలేదు మాకు, హోమియో రాలేదు, తర్వాత ఇవి ఆయుష్ కోర్సెస్ రాలేదు, ఇప్పుడు మా ముందర ఉన్న ఆప్షన్ ఏంటి సార్ అంటే ఇప్పుడు అలైడ్ అండ్ హెల్త్ సైన్సెస్ ఉన్నది, ఓన్లీ ఇంటర్ స్కోర్ బేస్డ్గా ఆ కోర్సెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇక మీకు నెక్స్ట్ ఆప్షన్ ఏది ఉంటే అది చూడండి. ఓకే, ఏది BDS రాలేదు అనుకుంటే, ఆయుష్ రాలేదు అనుకుంటే, లేదా BDS రాలేదు సార్ బట్ ఆయుష్ ఉంది అంటే జాయిన్ అయిపోండి. అలైడ్ అండ్ హెల్త్ సైన్సెస్ కూడా చాలా బాగుంటుంది. లేదు సార్ నాది ఇది డ్రీమ్ కాదు, నేను MBBS నా డ్రీమ్, నేను మళ్ళీ ప్రిపేర్ అవుతా లేదా BDS join అవుతా అంటే లాంగ్ టర్మ్ అనేది మీ చేతిలో ఉంటుంది. 6 monthsలో ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఫుల్ హార్డ్ వర్క్ చేస్తేనే మీకు పాసిబుల్ అవుతుంది. ఓన్లీ NCERT PYQ questions చేసి ఇంతవరకు ఫెయిల్ అయిన స్టూడెంట్ లేడు, కానీ 4-5 టైమ్స్ రివైజ్ చేయాలి. లేదు సార్ మా సీనియర్ మా రిలేటివ్ NCERT PYQ question చదివారు బట్ 2 లాంగ్ టర్మ్స్ అయింది ఇంకా రాలేదని మీరు అనొద్దు.
ప్రిపేర్ అయ్యారు అని అంటే సక్సెస్ఫుల్ స్టూడెంట్ని అడగండి. ఒక ఎంబీబీఎస్ ర్యాంక్ తెచ్చుకున్న స్టూడెంట్ కానీ BDS rank తెచ్చుకున్న స్టూడెంట్ని అడగండి, ఎన్సీఈఆర్టీ పీవైక్యూ క్వశ్చన్స్ చేసావా, ఎన్నిసార్లు చేసావా అని అడగండి. సింపుల్గా చెప్తారు, ఎన్సీఈఆర్టీ పీవైక్యూ క్వశ్చన్స్ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయని చెప్తారు. ఫెయిల్ అయిన స్టూడెంట్ అడిగితే సో మెనీ స్టోరీస్ చెప్తాడు, బట్ సక్సెస్ఫుల్ స్టూడెంట్ అడిగితే సింపుల్గా చెప్పేస్తాడు, నేను ఈ బుక్ ప్రిపేర్ అయ్యాను, ఎన్నిసార్లు రివైజ్ చేశాను, ఈ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశాను అని చెప్తారు అంతే. Next newly allotted, for example newly allotted, కొత్తగా అలాట్ అయింది ఇప్పుడే ఇక రౌండ్ 3లో వీళ్ళు ఏం చేయాలి అంటే ఆ డౌన్లోడ్ విత్ యూనివర్సిటీ ఫీజు కట్టి ఆ డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసి మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్లు, డీడీలు ఇవన్నీ తీసుకొని కాలేజీకి వెళ్ళాలి. ఓకే, బాండ్స్, సర్టిఫికేట్స్ ఇవన్నీ కొత్తగా అలాట్ అయితే మీరు యూనివర్సిటీ ఫీజు కట్టాల్సి ఉంటుంది ఇక్కడ. కొద్దిమంది ఏం చేసిండ్రంటే ఫేజ్ 2లోనే వచ్చింది కానీ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ కావాలని చెప్పేసి అప్గ్రేడ్ పెట్టుకున్నారు. అప్గ్రేడ్ కోసం వీళ్ళకి రాలేదు, not upgrade, పాతదే ఉంది, పాత కాలేజే ఉంది. మీరు జస్ట్ కాలేజ్కి ఇన్ఫామ్ చేయండి అంతే. ఓకే, కాలేజ్కి ఒకసారి ఇన్ఫామ్ చేయండి, లేదా ఎలాగో వెళ్తుంటారు కదా క్లాసెస్ గురించి, సో ఇన్ఫామ్ చేయండి అప్గ్రేడ్ కాకుంటే. కొద్దిమంది స్టూడెంట్కి అప్గ్రేడ్ అయ్యింది, కొత్త డెంటల్ కాలేజ్ వచ్చింది, అప్పుడు ఏం చేయాలంటే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసేటప్పుడు ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదు, మీరు కడదామన్నా ఆడ పాసిబిలిటీ ఉండదు. ఓకే, డౌన్లోడ్ చేసుకోవాలి, చేసి మీ యూనివర్సిటీ ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదు. పాత కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి, ఓల్డ్ కాలేజ్, మీకు ఇంత ముందుకు వచ్చిన కాలేజ్ ఉంటుంది కదా, ఆ కాలేజ్ దగ్గరికి వెళ్ళి మాకు ఇలా కొత్త కాలేజీలో సీట్ వచ్చిందని డౌన్లోడ్ అలాట్మెంట్ చూపిస్తే వాళ్ళు కస్టోడియన్ సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత మీ డీడీలు అవి ఇచ్చేస్తారు. సర్టిఫికేట్స్ అడ్మిషన్స్ అయిపోయినాకనే ఇస్తారు, మీ చేతికి సర్టిఫికేట్స్ ఇవ్వరు, వాళ్ళే చూసుకుంటారు అది కొత్త కాలేజీకి ఎలా ఇవ్వాలని. ఓకేనా? కస్టోడియన్ సర్టిఫికేట్ ఏంటంటే ఈ స్టూడెంట్ యొక్క సర్టిఫికేట్స్ మేము వెరిఫై చేసినా మా దగ్గర ఉన్నాయి అని చెప్పడం అనమాట. చెప్పి మీకు ఒక లెటర్ ఇస్తారు, వాళ్ళు కొత్త కాలేజీలో దాన్ని ఫాలో అవుతారు, ఏం లేదు. Okay, go to new college, submit all new certificates, ఇది ప్రాసెస్. ఓకే, కొత్త కాలేజ్ అలాట్ అయిన వాళ్ళు ఇలా చేయాలి. కొత్త కాలేజ్ అలాట్ అయిన వాళ్ళకు రెండు పనులు ఉంటాయి. ఒకటి డౌన్లోడ్ చేసి పాత కాలేజీకి వెళ్ళాలి, కొత్త కాలేజీకి వెళ్ళాలి, ఎందుకంటే ఆల్రెడీ పాత కాలేజీలు ఇచ్చేటారు కాబట్టి. అప్గ్రేడ్ కాలేదు అంటే ఏ పని ఉండదు, జస్ట్ ఇన్ఫామ్ చేస్తే సరిపోతుంది. ఇంకొకటి, మీరు ఫేజ్ 2 కాలేజ్ ఉండి కొత్త ఇప్పుడు అలాట్మెంట్ ఒకసారి చెక్ చేసుకుని ఫేజ్ 3 అని కనిపించింది అనుకోండి, అది కూడా డౌన్లోడ్ చేసి మీ కాలేజీలో ఇవ్వాలి. ఓకే, ఫేజ్ 3 అని కనిపించిన ప్రతి స్టూడెంట్ అలాట్మెంట్ ఇవ్వాలి. మీరు అప్గ్రేడ్ పెట్టుకున్నా పెట్టుకోకున్నా ఒక్కొక్కసారి వస్తుంది అనమాట, ఫేజ్ 3 వస్తుంది, ఎందుకంటే సీట్ అడ్జస్ట్మెంట్ విషయంలో. నెక్స్ట్ న్యూలీ అలాట్ అయిన వాళ్ళకి ఒకటే పని, కొత్త కాలేజ్ దగ్గరికి వెళ్తారు, బాండ్స్ అవన్నీ ఇచ్చేసి అడ్మిషన్ చేసుకుంటారు. ఇది న్యూస్. నెక్స్ట్ మీకు కట్ ఆఫ్స్.
Sir BDS cut offs marks ఎలా ఉన్నాయంటే మనకు తెలుసు MBBS cut off 403, 402, 402, okay 39 అలా 395 అలా కట్ ఆఫ్స్ ఉన్నాయి కదా. అలానే BDS round 3 cutoffs ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. OC 369, BCA 301, BCB 360 marks, BCC 305 marks, BCD 355 marks, BCE 366 marks, minority ఇంకా సేమ్ ఈ రెండు. నెక్స్ట్ SC1, యాక్చువల్గా SC1లో క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్కి MBBS వచ్చింది. ఓకే, MBBS వచ్చింది. సో ఇక్కడ no problem. Next SC2 320 marks, SC3 345, ST 337 marks ఇలా ఉన్నాయి. అంటే MBBS miss అయ్యి బార్డర్లు ఉన్న ప్రతి మ్యాక్సిమం స్టూడెంట్స్కి BDS అనేది అలాట్మెంట్ జరిగింది. ఓకే, సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ నా వైపు నుండి మళ్ళీ చెప్తున్నా, మీరు మీ ఫ్రెండ్ తోటి మా ఫ్రెండ్కి ఎయిమ్స్ ఢిల్లీ వచ్చింది, ఎయిమ్స్ వచ్చింది, మా ఫ్రెండ్ MBBS జిప్మర్లో జాయిన్ అయ్యారు, ఓకే మా ఫ్రెండ్కి ఇక్కడ వచ్చింది అక్కడ వచ్చిందని కొంత నర్వస్ ఉంటుంది కొద్దిమంది స్టూడెంట్స్కి. ఫైనల్గా చెప్తున్నా, మీరు ఎయిమ్స్ ఢిల్లీలో చదివినా సరే, ఓకే, మీ ఎయిమ్స్ ఢిల్లీలో చదివినంత మాత్రాన లైఫ్ సూపర్ ఉంటుందని కాదు. ఓకే, ఈరోజు నేను ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళకు కూడా చిన్న చిన్న సర్జరీలు చేయడం కూడా కష్టం అవుతుంది అని చెప్పేసి. అంటే హార్డ్ వర్క్ చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు, బెస్ట్ డాక్టర్గా సెటిల్ అవుతారు. AIIMS, branded colleges, branded institutions అనేవి కొంత సపోర్ట్ ఉంటుంది, అది 10%. స్టూడెంట్ హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. 90% స్టూడెంట్ హార్డ్ వర్కే ఉంటుంది. సో మీరు దీంతో కంపేర్ చేసి బాధపడకండి. నార్మల్ కాలేజ్ చదివినా మీరు ఫుల్ హార్డ్ వర్క్ చేసినారు అంటే మీకు పీజీ అవన్నీ ఫస్ట్ టైం వస్తుంది, చాలా సక్సెస్ఫుల్ డాక్టర్ అవుతారు. ఓకేనా? సో హార్డ్ వర్క్, డిసిప్లిన్, మీకు ప్యాషన్ ఉండాలి, మీరు ఎంజాయ్ చేయాలి. అది మొత్తం నేను ఇలా డాక్టర్ కావాలి, నేను ఇలా క్లినిక్ పెట్టాలి, నేను ఒక హాస్పిటలే రన్ చేయాలి, నేను ఇంతమంది పేషెంట్స్కి హెల్ప్ చేయాలి, నేను సొసైటీకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి మీకు మీరే క్యాంప్ పెట్టుకోవాలి, ఇమాజినేషన్ చేసుకోవాలి. MBBS complete అయిన తర్వాత లేదా BDS complete అయిన తర్వాత నేను ఒక క్యాంప్ పెట్టాలి, అరే ఈ డాక్టర్ మంచిగా చూస్తాడు, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా ఇలా నేను ప్రజల పేరు సంపాదించుకోవాలనే ఫ్యాషన్ తోటి మీరు కష్టపడితే మీకు ప్రకృతి సహకరిస్తుంది. మీరు ఇంత మంచి థాట్ ప్రాసెస్ తోటి వర్క్ చేస్తే మీరు ఎంత నార్మల్ కాలేజ్ ఉన్నా సరే, సార్ ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో లాస్ట్ స్టూడెంట్ నేనే సార్, నాకన్నా ఇంకా నాదే లీస్ట్ మార్క్ స్టూడెంట్ని అని అన్న స్టూడెంట్ అయినా మీరు బాగా ఫ్యాషనేట్గా తీసుకొని ఫుల్ హార్డ్ వర్క్ చేస్తే ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఉంటారు చూడండి, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ కన్నా లేదా ఆ లెవెల్లో మీరు పేరు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళకన్నా ఎక్కువ సెటిల్ అవుతారు. ఓకే, ఇది మీ హార్డ్ వర్క్ మీదనే డిపెండ్ అవుతుంది. ఇది ఒక ప్లాట్ఫామ్ అంతే. AIIMS Delhi, Gandhi, okay, government dental college, ఇవన్నీ ఒక ప్లాట్ఫామ్. అందులో ఏమంటారు, యుద్ధం చేసేది మీరే. ఓకే, ఇవన్నీ ఒక ఫీల్డ్ అంతే. ఓకే, గ్రౌండ్ ఏదైనా సరే నువ్వు బాగా హార్డ్ వర్క్ చేస్తే బ్యాటింగ్ మంచిగా ఆడొచ్చు అన్నట్లు, నువ్వు క్యాంపస్ ఏదైనా సరే నువ్వు బాగా కష్టపడితే నువ్వు గొప్పగా రాణిస్తావు అనేది నేనైతే స్ట్రాంగ్గా బిలీవ్ అవుతా my dear students. ఓకేనా? So all the very best my dear students. ఎవరికైతే సీట్ వచ్చిందో big congratulations. Okay, I hope your journey will start. Okay, doctor year next year ఈ టైం కల్లా మీరు డాక్టర్ అనే ట్రాన్స్లోకి వెళ్తారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.